ఫస్ట్ వార్త, నిరూపిస్తే రాజీనామా చేస్తామంటూ దిశా పత్రికలో 100% రుణమాఫీ పూర్తయిందని నిరూపిస్తే నీ సొంతూరు కొండారెడ్డి పల్లెకు కొడంగల్కు పోదాం, డేట్ టైం ఫిక్స్ చేయి, షాబాద్ రైతు మహాధర్నాలో సీఎంకు ktr సవాల్ అంటూ నీకు నిజాయితీ ఉంటే నీ సొంతూరు కొండారెడ్డి పల్లెకు పోదాం, కొడంగల్కు పోదాం, రుణమాఫీ 100% పూర్తయిందని నిరూపిస్తే రాజీనామా కాదు రాజకీయ సన్యాసం తీసుకుంటా అని అసెంబ్లీలో చెప్పాను అని. ఇక రాజీనామానే కాదు, అవసరమైతే రాజకీయ సన్యాసం అంటే ఇంకా జీవితకాలంలో మళ్ళా పోటీ చేయను అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే దీనికి ఎరక అది కాలేదని, వీళ్ళకి తెలుసు అది పూర్తి కాలేదని, అందుకోసమే అంత గ్యారంటీగా అంత పక్కాగా చెప్తా ఉన్నాడు. పైగా వాళ్ళు 100% అయిపోయిందని చెప్పడం వల్ల వచ్చినటువంటి ఛాలెంజ్ ఇది. ఇక KTRని మొత్తానికి రాజకీయాల్లోనే లేకుండా చేసే అవకాశం బ్రహ్మాండంగా congress నాయకులకు చిక్కింది. మరి ఏ మునగాడు ముందరకు వస్తాడు, ఏ దార్కారి ముందరకు వస్తాడు 100% పూర్తయిందని ప్రూవ్ చేయడానికి? నేనేమంటా ఉన్నా అంటే వాళ్ళ నియోజకవర్గాలలో కాదు, వాళ్ళ సొంతూరు చాలు, ఎవరైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ మంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, వాళ్ళ సొంత ఊర్లో ప్రతి రైతుకి రుణమాఫీ. నేనేమంటా ఉన్నా, అర్హత లేని రైతులను పక్కకు పెడదాం. అర్హత లేని రైతు ఉంటే ఆయన నువ్వు రెన్యువల్ చేసుకోలేదు, మొండి బకాయి అయింది, నీ అకౌంట్ ఫ్రీజ్ అయింది, ఇలాంటి ఏమైనా కారణాలు ఉంటే పక్కకు పెడదాం. అర్హత ఉండి కూడా కానటువంటి ఒక్క రైతున్నా సరే మరి మీరు రాజీనామా చేయాల్సి వస్తుంది, కావాలంటే దీని మీద ఛాలెంజ్కు రెడీ ఉన్నారా అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నా. సేమ్ ktr అంటా ఉన్నట్టు ఎగ్జాక్ట్లీ ktr ఏదైతే అన్నాడో దానికి నేను ముందు నుంచే చెప్తా ఉన్నా, ఒక్కడన్నా ఛాలెంజ్ చేస్తే జర ముందరికి రండి. మీ ఊర్లలో అయితే చాలు కదా, ఎక్కడో అక్కడ కాదు, ఏ నియోజకవర్గంలోనో ఎక్కడో దగ్గరకు పోయి అడగడం కాదు, మీ సొంత గ్రామాలలో మీరు పుట్టుంటారు కదా, మీరు పుట్టిన గ్రామం ఒకటి ఉంటుంది కదా, ప్రతి ఎమ్మెల్యేకు ఒక గ్రామం ఉంటుంది కదా, ఆ గ్రామంలో పూర్తిగా రుణమాఫీ అయిపోయిందని చెప్పి ప్రూవ్ చేయండి, సరిపోతుంది. ఇంకా ఎవ్వరు ఏమి అడగరు. ఒక్క నియోజకవర్గంలో ఒక్క ఎమ్మెల్యే ప్రూవ్ చేసినా సరిపోతుంది, ఇంకా ఎవ్వరూ అవసరం లేదు. ముఖ్యమంత్రి ప్రూవ్ చేయాల్సిన పని లేదు, మంత్రి ప్రూవ్ చేయాల్సిన పని లేదు. మీ మీ ఎమ్మెల్యేలల్లా వాళ్ళు పుట్టిన ఊర్లో రుణమాఫీ అయిపోయిందేమో, పూర్తి చేసినారేమో ఒకసారి చూడండి. అర్హత ఉండి ఎందుకు కాలేదు, ఏ ఏ కారణాల చేత ఆగిపోయిందో దమ్ముంటే చెప్పండి. అంతేగాని 100% అయిపోయింది ఇక లేదు ముందర ఇక గీడికే అన్నట్టు మాట్లాడితే అందుకోసమే ఇట్లాంటి ఛాలెంజ్లు బయటకు వస్తూ ఉంటే సిగ్గు తీసుకోకుర్రి. సిగమూగి సిగ్గు పోగొట్టుకుని అంటారు చూసిర్రా, అట్లా ఉంది ఇలా congress నాయకులది. సిగమూగి సిగ్గు పోగొట్టుకుంటా ఉన్నారు. మాటి మాటికి ఒకటే మాట, రుణమాఫీ చేసేసినాం, మొత్తం 100 రోజులు కంప్లీట్ అయిపోయినాయి, పోయి ఢిల్లీలో చెప్తా ఉన్నారు. ఇంకా పోయి ఢిల్లీలో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మేము పూర్తి చేసేసినాం, అన్నీ అయిపోయినాయి, రుణమాఫీ 100% పూర్తి అయిపోయింది, 21,000 కోట్లు చేసేసినాం, ఈ దేశంలో ఎవడన్నా ఉన్నాడా అని గీ ముచ్చట్లు చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కానీ మరి మన వాళ్ళ దగ్గర మరి ఇంకా అందని వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, మరి ఇంకా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. బాధపడే రైతులను ఎట్లా ఓదార్చాలని ఇటువైపు ఆలోచన చేసేటోడు మాత్రం దిక్కులేడు. ఎంతసేపు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఛాలెంజ్ చేస్తే అట్లా ఛాలెంజ్ చేయండి. KTRని పూర్తిగా అసలు ఇక మొత్తానికే రాజకీయాల్లో లేకుండా చేసే అవకాశం, గొప్ప అవకాశం congress నాయకులకు దొరికింది. అయితే ఉలుకు పలుకు లేదు. రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే డేట్, ప్లేస్, టైం ఫిక్స్ అయ్యి నీ ఇష్టం, నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపించు, 100% రుణమాఫీ అయిందని నిరూపిస్తే మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తాం. చారానా రుణమాఫీ కూడా కాలేదు, కానీ ఢిల్లీకి పోయి రుణమాఫీ చేసినా అని రేవంత్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదం. చారానా కాలేదంటే తప్పు. అది 21,000 కోట్లు 25 లక్షల మంది రైతులకు అయిందంటే ఇక మనం ఒక సగం అని అనుకున్నాం, 50% అన్న అయ్యింది అనుకున్నాం. అర్హత కలిగినటువంటి వాళ్ళకు ఓ 50% అన్న అయ్యి ఉంటుంది అని అనుకున్నాం. గతంలో వీళ్ళకి చేయడం చేతగాలే. సరే, ఇప్పుడు ఇవాళ చేసేటోళ్ళ గురించి అంటే ఇవాళ చేస్తలేరు కాబట్టి మాట్లాడడం అనేది మనకు అవసరమే పక్కాగా. సో KTRకి మద్దతు తెలపాల్సిందే ఈ మాటకి. మనం ఆ రోజే చెప్పినాం, kcr కదా గొంగలు పురిగినైనా ముద్దు పెట్టుకుంటా తెలంగాణ సాధన కోసం అని అన్నట్టు ఇలా రుణమాఫీ కోసం మాట్లాడినాడు ఎవడైనా సరే. కానీ గతంలో మనల్ని బొందబెట్టినోడే, గతంలో మనకు రుణమాఫీ 100% పూర్తి చేయనోడే, 1,00,000 రూపాయలు రుణమాఫీ అని చెప్పి 4 విడతలుగా 25,000 25,000 వేస్తామని చెప్పి సగం మంది రైతులకు కూడా కాకుండా ఆనాడు రేషన్ కార్డులు ఇవ్వకుండా ఆగం చేసిందే వీళ్ళు. ఇవాళ వచ్చి నీతులు చెప్తా ఉన్నారు. నీతులు కాకపోతే కనీసం మన కోసం కొట్లాడినా చాలు, నీతులు చెప్పాల్సిన పని లేదు, కనీసము మన కోసం కొట్లాడితే చాలు. ఇక ఉన్నోంతో చేపియడానికన్నా పనికి రావాలి కదా. ఏదో అంటారు కదా, ఏదైనా సరే దేనికొకదానికి వనకొస్తుంది అని అంటారు. ఏదైనా సరే అసలు పనికిరాందంటూ ఈ భూమి మీద ఏది ఉండదు, ఏదైనా వనకొస్తుంది అని ఒక పెద్ద మనిషి చెప్పిండు. అరే ఏది ఎట్లా వనకొస్తుందన్నా, గా మోర్ల నీళ్ళు వనకొస్తాయా అని అడిగిన నేను ఆయన్ను. కనీసము గా డ్రైనేజీలో ఉన్న నీళ్లు వనకొస్తాయా, గవ్వెట్లా వనకొస్తాయా అంటే డ్రైనేజీల నీళ్ళు కూడా వనకొస్తాయని చెప్పిండు. ఎందుకు వనకొస్తాయి చెప్పురు, కామెంట్ చేయరు. డ్రైనేజీల నీళ్ళు వనకొచ్చేది పంటలు పండియనీకో లేకపోతే వేరుకో కాదు, కనీసం మంటలు ఆర్పనికైనా వనకొస్తాయి. ఏమన్నా మంటలు వేస్తుందంటే కనీసం వాళ్ళకి నీళ్ళు తీసి బకెట్లో తీసి ఆ ఏ నీళ్ళైనా కనుక డ్రైనేజ్ నీళ్ళతో మంటలన్నా ఆర్పవచ్చు. సో కనీసం దానికన్నా వనకొస్తాయి అన్నట్టు ఇలా వీళ్ళు ఎవరు బీఆర్ఎస్ మనల్ని బొంద పెట్టినా సరే గతంలో ఇయ్యల్లా మనకు ఎంతో కొంత పనికొచ్చే మాట చెప్తుంది కాబట్టి రుణమాఫీ చేయమని చెప్పి ఇంకా పెండింగ్ ఉన్నదని చెప్పి ప్రభుత్వానికి గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇలా మనోడు అవుతాడు అంతే అంతే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. మన గురించి మాట్లాడినోడు ఎవడైనా మనోడే, మనం ఆల్రెడీ డిసైడ్ అయింది అదే కదా. సో దీంతో పాటు ఇక్కడ కానీ ఢిల్లీకి పోయి రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr నిప్పులు చెరిగారు. చేవెళ్లలోని షాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు మహాధర్నాలో పాల్గొని మాట్లాడారు. ఈ రూపాయలు 2 లక్షల రుణమాఫీపై డిసెంబర్ 9న సంతకం పెడతానని రైతులను మోసం చేశారని విమర్శించారంటూ ఇగో నిన్న ఏమన్నాడో ఒకసారి చూడుర్రి, మీరు కూడా చూసుంటారు కొంతమంది రైతులు. బట్ ఏమన్నాడు, అది మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంత మంచి ఛాలెంజ్ చేసినప్పుడు దమ్ము ఉంటే నిరూపించుకోవాలి బయటకు వచ్చి. ఇంత మంచి అవకాశం మళ్ళీ దొరకదు మీకు.
రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే, చేవెళ్ళ నియోజకవర్గమైనా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, డేటు, ప్లేసు, టైము మూడు నీ ఇష్టం. ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం. ఇక నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం. ఒక్క ఊర్లోనన్నా గిన్న రైతులు రుణమాఫీ అయ్యిందని 100% గిన్న రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మొత్తం బీఆర్ఎస్ నాయకులు పూర్తిగా రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పేస్తా ఉన్నారు. ఇది బెస్ట్ ఆప్షన్. ఇదిగా దమ్ము ఉంటే ఈ ఛాలెంజ్ను స్వీకరించే మగాడెవడు, మొనగాడెవడు, ఏ నాయకుడు ముందరకు వస్తారో రావాలి. వాళ్ళ వాళ్ళ ఊర్లల్లా 100% రుణమాఫీ అయిపోయిందని చెప్పి చూపించే దమ్మున్నాడు ఎవడన్నా ఉన్నాడా కాంగ్రెస్లో అని డైరెక్ట్గా ఇలా ktr అడుగుతా ఉన్నాడు. ఈ అడగడంతో పాటు ఇంకొక ముసలామతో మాట్లాడారు, ఒక పెద్ద మనిషితోని, ఒక అవ్వతో మాట్లాడితే అవేమన్నా చూడు రుణమాఫీ గురించి
మా కుమారగూడెం సార్, కుమారగూడెం
ఏడా ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం వచ్చేది ఇటుకెళ్ళి? ఎన్ని 2 కిలోమీటర్.
2 కిలోమీటర్
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము congress వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు.
మీకు లోన్ ఉన్నదా?
54,000 ఉంది సార్, కాలేదు
54,000 లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు పక్క.
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తేనే బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా, చెన్నమ్మ అబద్ధం చెప్తున్నా.
ముఖ్యమంత్రి చెప్తున్నారు సార్, అందరికి వచ్చింది మాకు రాలేదు. మరి
మరి కేసు ఎవరి మీద పెడదాం? ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
ఎవరు మీద పెట్టాలో సార్ నువ్వే చెప్పు.
కాదు, మోసం చేసిన
మోసం చేసిన మీద కేసు పెట్టానా లేదా అని అంటుండు. మరి ఇప్పుడు ఆమెకు కాలేదు కదా, దీని కారణం ఏంటిదో చెప్పాలి. మరి congress నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ చెప్పాలి.
తులం బంగారం వచ్చిందా? మరి
తులం బంగారం లేదు, 2,000 వేయలేము. మా ఆయనకు 200 2,000 పింఛన్ ఇస్తాను.
మీ ఆయనకు 2,000 పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా kcr ఈయనేమి ఇయ్యలే,
ఈయన ఇయ్యలే కదా. మరి
ఆయన ఏం లేదు సార్, ఆయన ఏం లేదు.
ఈయన 4,000 ఇస్తాను కదా, అదే కదా.
ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయిండు, ఆయన ఉన్నాడు.
మరి సంవత్సరమా అడగవా?
ఏ పుల్లగిరి అటు పెట్టాలి సార్,
ఏం చేయాలి,
పుల్లగిరి అటు పెట్టాలి,
ఏం పెట్టాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
ఇట్లా మాట్లాడితే కేసులు అవుతాయి.
వాయమ్మో,
పుల్లగిరి అంటే బాగా వైలెంట్ ఉన్నారు మీ కాడ.
పుల్లగీర అంటే పెడతాడ. పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ లెక్క మాట్లాడింది ఈ అవ్వ. పుల్లగిరి అంటే పెడతాడ, ఎవరిని తల్లి ఎవరిని అంటే పెడతావు? గీళ్ళ గిట్లుంటే
ఏం మంచిగా చేస్తాడు సార్? ఆడవీళ్ళకు పిరి బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసి మగపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మగపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే ఇజ్జత్ లేకుండా చేసి మగపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం.
చూసిరా,
మగపిల్లలు లేదు, మేము ఆడపిల్ల వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను, లాజిక్తో
అది పద్ధతి కాదు సార్, మంచి కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకో, నిన్నే గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
దొరకబట్టుకో అంతేనా? Right, thank you, thank you చిన్న.
పుసుక్కున పులగిరి అంటే పెడతా అని చెప్పబట్టే, ఓయమ్మ ఏడంటే పెడతావు తల్లి, ఇంట్లో పొయ్యి ముట్టించుకున్నట్టు అనుకున్నావా, కట్టెల పొయ్యి పెట్టినట్టు పెడతా అనుకున్నావా? అట్లా పెట్టకు, అట్లా వద్దు. మనం ఏం మాట్లాడాలో అది మాట్లాడాలి, వాళ్ళతోని ఎట్లా పని చేయించుకోవాలి అట్లా చేయించుకోవాలి. అంతేగాని పులగిరి అంటి పెట్టుళ్ళు లేకపోతే బొంద పెట్టుళ్ళు ఇవన్నీ వాళ్ళకే వస్తాయి. congress వాళ్ళే గతంలో చాలా మాటలు చెప్పారు, kcrని బొంద పెట్టాలి, ఉరిదీయాలి, నడి రోడ్ల కాల్ చేయాలి, పేల్చేయాలి, ప్రగతి భవన్ కాల్ చేసేయాలి, పేల్చేసేయాలని చెప్పిందే రేవంత్ రెడ్డి. పేగుల మెడలేసుకుంటా అన్నది కూడా రేవంత్ రెడ్డి. కాబట్టి వాళ్ళకు వస్తే అవి, మనం అటువైపు పోవద్దు, ఆలోచనలు వాళ్ళు చేసుకొని మనం ప్రజాస్వామ్యయుతంగా మీరు 100% రుణమాఫీ అయిపోయిందని మీరు ఎట్లా మాటలు చెప్పిండ్రు, ఆ 100% ఎక్కడ అయిపోయింది, మరి అట్లా చెప్పడం అనేది రైటా? ఒక రుణమాఫీ విషయం కాదు. ఇంకా మీరు మొదట్లోనే ఏదో అంటారు చూడు, ఆదిలోనే అన్నట్టు హంసపాద అన్నట్టు మొదట్లోనే మీరు కింద పడితే మరి ఇంకా కొనెట్లా వెళ్తారు అనేదే మా ప్రశ్న. ఇక్కడ మీరు దీనికే ఇంతగానో తనలాడుతుంటే మరి మీతో అవుతుందా, చేస్తారా, ముందర పడుతుందా? ఒక్క కార్యక్రమం పెట్టుకుని చక్కగా చేయకపోతే మరి మిగతా కార్యక్రమాల సంగతి ఏంది? మరి కనీసం టైం తీసుకోనన్నా, ఒక 6 నెలలు టైం తీసుకోనన్నా మేము చేస్తామని చెప్పాల్సిన దాన్ని పూర్తిగా అయిపోయిందని చెప్పి అబద్ధం చెప్పడం వల్ల వచ్చిన మాటలే తప్ప ఇది ఎవరికి మీ మీద పర్టికులర్గా కోపము కానీ, రేవంత్ రెడ్డి అంటే మనకేమన్నా గట్టు తగాదా కానీ ఒడ్డు పంచాది కానీ ఏమీ లేదు కదా. congress వాళ్ళతో మనకేమున్నది? గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడితే వాళ్ళకు మద్దతు ఇచ్చిన వాళ్ళమే, మనం సపోర్ట్ చేసిన వాళ్ళమే. ఖచ్చితంగా kcr తప్పు చేస్తూ ఉన్నాడు కాబట్టి మరి congress గట్టిగా కొట్లాడుతుందని అన్నోళ్ళమే మనము. కానీ ఇవాళ తీరా చూస్తే మీరు వాళ్ళకంటే అంటే గుడ్డి కన్నా మెల్లనయ్యమన్నట్టు మీరు ఆయనతో గుడ్డలు అయిపోయారు, మీరు ఆయనతో కూడా పనికి రాకుండా అయిపోయినరు. ఇక అందుకోసానికే ఇప్పుడు మరి మీరు చేస్తారా చేయరని అనుమానంతోనే ఉన్నారు. ఇక్కడ డైరెక్ట్ ఆ పెద్దవ కూడా గదే పులగిరి అంట పెడతా అంటుంది, పులగిరి వాళ్ళని అంటు పెట్టకు తల్లి, పొయ్యిలా ఏమంటారు అగ్గేసుకొని పొయ్యి ముట్టించుకొని మంచిగా అన్నం వండుకొని కూర వండుకొని తిని కనీసం అప్పుడప్పుడు అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది, అసంతృప్తి ఉన్నదని ఎక్కడన్నా మాటల రూపంలో తెలియజేస్తే చాలు, కానీ మరీ వయలెంట్గా అయితే ఆలోచన చేయకుండా అది తప్పు కూడా, మనం తీసుకుపోయి జైల్లో పెడతారు. కానీ ఇక్కడ ఈ అవ్వకి 54,000 రుణమాఫీ చేయడం కాలేదు. ఇట్లా రాష్ట్రంలో చాలామందికి ఇప్పటిదాకా రుణమాఫీకి నోచుకోలేదు. అసలు సిసలైన రైతులు, పైసలున్న రైతులు కాదు, అసలైన రైతులు ఎవరైతే నాగలి పట్టి అరక దున్నే రైతుకు కూడా రుణమాఫీ జరగకపోతే మరి లక్షలాది మంది రైతులు ఇంకా వెయిట్ చేస్తూ ఉంటే మరి మంత్రికి కానీ లేదా ముఖ్యమంత్రికి కానీ ఎట్లా నిద్రపడుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. మీరు పెట్టుకున్నది పెట్టుకున్నదే మొదలు మొదలు రైతులది పెట్టుకున్నారు, పోయి పోయి ఎక్కువ సంఖ్యలో ఉండేటువంటి వర్గాన్ని పెట్టుకున్నారు మీరు.
పైగా ఏ వర్గం అయితే ఇమీడియట్గా మనసు మార్చుకోగలుగుతుందో, వేరే ఏ వర్గాలైనా సరే కొంతసేపు ఆలోచన చేస్తాయి. సరే పైసలు లేవేమో రేవంత్ రెడ్డి దగ్గర, అరే రాష్ట్రం kcr ఖరాబ్ చేసిపోయిండేమో, లేదా గత ప్రభుత్వాలు నాశనం పట్టినాయేమో, అప్పుడు చేయడం చేతగాంది ఇప్పుడు వీళ్ళేం చేస్తారులే అని అనుకునే సమర్థించుకునే వర్గాలు వేరే ఉంటాయి. ఉద్యోగస్తుల నుంచి మొదలు పెడితే, వ్యాపారస్తుల నుంచి మొదలు పెడితే రకరకాల వర్గాలు ఉంటాయి. కానీ అతి తొందరగా డిసిషన్ మార్చుకోగలిగిన శక్తి ఉన్నటువంటి రైతులు అంటే జర్ర అంటే పెడితే పెళ్లిగోరి పెట్టకపోతే సాగుగోరి టైప్ ఉంటుంది మనోళ్ళదంతా. పెడితే ఒకటేసారికి ఇక ఏ మావోడంతటి లేడీగా మావోడే హీరో అనేటట్టు మనం ఉంటాం కొంత. ఇక జర్ర ఇక అటు ఇటు చేయంగానే ఎటమటం కాగానే ఏ ఆడు బేకారు కాడని చెప్పి తిట్టేస్తారు. అంటే అనేది అంటే మనస్తత్వం ఏంటంటే అల్ప సంతోషులని, రైతులను నేను తక్కువ చేయట్లేదు, అల్ప సంతోషులు. ఏదన్నా కొంచెం ఇస్తే హ్యాపీ అవుతారు, జర్ర చేయి గుంజుకుంటే కోపానికి వస్తారు. అందుకే అట్లా అంటే అమాయకులు కాబట్టి, సెన్సిటివ్ ఉంటారు కాబట్టి ఇమీడియట్గా డిసిషన్లు మార్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పోయి పోయి ఈ వర్గంతోనే పెట్టుకున్నారు చూడు. అందుకే మీరు కొరివితో తలగొక్కున్నట్టు అయింది మీ పరిస్థితి. ఇలా చూడుండ్రి, సిగ్గుబాయే సిగమూగి సిగ్గు పోగొట్టుకున్నట్టు 100% రుణమాఫీ అయిపోయిందని చెప్పి ఇలా ఇజ్జత్ తీసుకున్నారు. గ్రామాలకు పోవాలంటే మీకు మరి ముఖాలు ఎట్లా వస్తాయి, మీ ముఖాలు చూస్తే మరి రైతులు ఎట్లా మాట్లాడుకుంటారు అనేది ఒకసారి పోతే తెలుస్తుంది మీకు, క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తే తెలుస్తుంది మీకు. దీంతో పాటు ఇక్కడ తను అన్నటువంటి మాట, ఇక ఎట్టి పరిస్థితులలో మేము రాజీనామా చేస్తాం, మీకు దమ్ము ఉంటే ఎవరన్నా ఒకరు ప్రూవ్ చేయండి, రాజీనామా చేయడం కాదు నేనైతే రాజకీయ సన్యాసమే తీసుకుంటా అని చెప్పి ఛాలెంజ్ చేస్తే మరి ఎవరన్నా ఛాలెంజ్ స్వీకరిస్తారేమో మనం వెయిట్ చేయాలి, చూడాలి. ఇగో చూడండి, ఇక్కడ 100% రుణమాఫీ అయిందని రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ నేతలు రాజీనామా చేసి పోతామని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సవాల్ విసిరారు. షాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం జరిగిన రైతు ధర్నాకు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీకి సంతకం పెడతానని రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశాడని మండిపడ్డారు. రేవంత్కు నిజాయితీ ఉంటే సొంతూరు కొండారెడ్డిపల్లెకు పోదాం, కొడంగల్కు పోదాం, రుణమాఫీ అయిందని చెప్తే రాజీనామా కాదు రాజకీయ సన్యాసం తీసుకుంటానని అసెంబ్లీలో చెప్పారు. అయినా ఉలుకు పలుకు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే డేట్, టైం, ప్లేస్ మీ ఇష్టం, నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపించని సవాల్ విసిరారు. వానాకాలం పంటకు రైతు బంధు ఇవ్వనందునే ధర్నా పెట్టినట్టు చెప్పారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం rythu bharosa 15,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు ధర్నాలో ktr కుమ్మరిగూడ గ్రామానికి చెందిన చెన్నమ్మతో మాట్లాడారు. షాబాద్ బ్యాంకులో ఆమె తీసుకున్న 54,000 రుణం మాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు మహమూద్ అలీ, శ్రీనివాస్ గౌడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, ముఠా గోపాల్, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, శంభీపూర్ రాజు, మాజీ ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి, కార్తిక్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గూడూరు నరసింహరావు కార్యకర్తలు పాల్గొన్నారు అంటూ ఇది అందరం కలిసి రాజీనామా చేస్తామని చెప్పినటువంటి ఈ మాటని ఎవరు స్వీకరిస్తారో చూద్దాం. congress వాళ్ళ నుంచి ఏం రిప్లై వస్తుంది, వాళ్ళకి ధైర్యం ఉన్నదా, మరి ఎవరన్నా ముందరకు వస్తారా, కనీసం ప్రెస్ మీట్ అన్నా పెట్టగలుగుతారా? ఇవాళ కనీసం ప్రెస్ మీట్ పెట్టానా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కనీసం బయటకు వచ్చి ప్రెస్ మీట్ అన్న పెట్టగలుగుతారా అనేది ఒకసారి చూడాలి. మరి ధైర్యం ఉన్నదా?